స్థానిక నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ స్టేడియం నందు అండర్ సెవెంటీన్ మరియు అండర్ ఫోర్టీన్ బాలుర మరియు బాలికల టేబుల్ టెన్నిస్ మరియు ఫెన్సింగ్ స్కూల్ గేమ్స్ ఎంపిక పోటీలు ఘనంగా ప్రారంభించబడ్డాయి. ఉమ్మడి కర్నూలు మరియు నంద్యాల జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శులు విశ్వనాథ్, ఆశా జ్యోతిల ఆధ్వర్యంలో నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి నంద్యాల జిల్లా ఉప విద్యాశాఖ అధికారి శంకర్ ప్రసాద్ హాజరై రిబ్బన్ కట్ చేసి అండర్ సెవెంటీన్, అండర్ ఫోర్టీన్ బాలురు మరియు బాలికల ఎంపిక పోటీలు ప్రారంభించారు. వారు మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో ఫెన్సింగ్ క్రీడలో అంతర్జాతీయ మరియు జాతీయ స్థాయిలో ఎంతో మంది క్రీడాకారులు ఆడి నంద్యాల జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చారని పేర్కొంటూ వారిని అభినందించారు. అదేవిధంగా fencing under seventeen Asian championship విభాగంలో ప్రతిభ చూపిన క్రీడాకారిణి చిన్మయిని అభినందించారు. మరియు అండర్ ఫోర్టీన్ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించిన తేజశ్రీ రెడ్డిని ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో నంద్యాల మండలం విద్యాశాఖ అధికారులు బ్రహ్మం శివరాం ప్రసాద్, నంద్యాల జిల్లా district sports development officer Raju, Andhra Pradesh school assistant physical educational రాష్ట్ర గౌరవ అధ్యక్షులు నిమ్మకాయల సుధాకర్ మరియు వ్యవస్థాపక అధ్యక్షులు ఏపీ రెడ్డి, నంద్యాల జిల్లా ఏపీఎస్ఏపిఈ ప్రధాన కార్యదర్శి దండ నాగరాజు పాల్గొని క్రీడలను విజయవంతం చేయడం జరిగింది. కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు నాగరాజు, సురేష్ నాయుడు, వెంకటేశ్వర్లు, వెంకటేశ్వరరెడ్డి, హమీదా, కవిత, రేణుక, శివమ్మ, ఓబులేసు, చంద్ర, సుజాత, రంగన్న, మోహన్ కుమార్, నంద్యాల జిల్లా fencing coach Lakshmanarao, Manikanta, private school వ్యాయామ ఉపాధ్యాయులు రెండు వందల మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
మనకు నంద్యాల జిల్లాలో చాలా మంది ఫెన్సింగ్ క్రీడాకారులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలోనే కాకుండా మన దేశానికి కూడా మొన్ననే రీసెంట్ గా మన దేశానికి అండర్ సెవెంటీన్ విభాగంలో ప్రాతినిధ్యం వహించినటువంటి క్రీడాకారులు క్రీడాకారులు ఉన్నారు. కాబట్టి మన ఫెన్సింగ్ లో నంద్యాలలో మంచిగా రాణించి మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా టేబుల్ టెన్నిస్ లో కూడా మీ యొక్క ప్రతిభను కనబర్చి మన జిల్లాకు ఎంపికై, అదేవిధంగా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో బాగా ఆడి జాతీయ స్థాయిలో కూడా మీ యొక్క ప్రతిభ చూపి మీరు రాష్ట్రానికి, దేశానికి ప్రాతినిధ్యం వహించాలని మీకు, మీ తల్లిదండ్రులకు, మీకు నేర్పించిన గురువులకు, మీ స్కూల్ యాజమాన్యానికి అందరికీ మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ గేమ్స్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ చదువు కాదు, ఆటలు కూడా చాలా ముఖ్యము. మనం చురుగ్గా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలంటే మన జీవితంలో ఆటలు కూడా చాలా ప్రాముఖ్యతము. అందుకే ఎడ్యుకేషన్ గురించి, education is all round development of the personality, both physically and mentally అన్నారు. మానసికంగా ఆరోగ్యంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే సంపూర్ణ విద్య అభ్యసించడానికి వీలవుతుంది. మరి ఈరోజు మన నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పీడీలు, వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ కూడా గేమ్స్ ను ఒక ప్రత్యేకంగా తీసుకుని రాష్ట్రంలోనే నంద్యాల ఒక మంచి పేరు తెచ్చారు. వాళ్ళు కష్టపడి అందరు కూడా విద్యార్థులు మంచిగా ప్రోత్సహిస్తుంటారు. మరి ఈ రోజు కూడా స్టేట్ లెవెల్ కు ఇక్కడ ఎవరైతే ఎన్నికవుతారో వాళ్ళందరూ స్టేట్ లెవెల్ కు పోతారు. మరి ఇది ఒక స్పోర్టివ్ గా తీసుకోవాలా. గెలుపు ఓటమి అనేది సర్వసాధారణము. ఏదేమైనా అన్ని స్కూల్ నుంచి, జిల్లా లెవెల్ నుంచి ఇక్కడ గెలుపొంది ఇక్కడ పోయిన అందరూ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ విరమిస్తున్నారు.
ఈ మధ్య కాలంలో నంద్యాలలో ఒక అమ్మాయి అనుకుంటాను, పప్పతి వేణు చిన్మయి అని చెప్పి అమ్మాయి అండర్ సెవెంటీన్ లో నంద్యాలకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిన అమ్మాయి. ఇక్కడి నుంచే వెళ్ళడమే అంతర్జాతీయ స్థాయిలో ఆడి ఇక్కడి నుంచే నంద్యాలకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చింది అమ్మాయి. అలాగే ఇప్పుడు సెలెక్ట్ కాబడే టీం కూడా నంద్యాలకు మంచి పేరు తీసుకురావడానికి ఉండే ఆ ప్రావీణ్యత ఉండే వాళ్ళందరినీ కూడా వాళ్ళు బయటికి తీయాలి. తద్వారా నంద్యాలకు మంచి పేరు తీసుకురావడానికి అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి మీ ప్రావీణ్యతను మీరు ఈ కార్యక్రమంలో చూపించి స్టేట్ను రిప్రజెంట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ.